Hi dear aspirants, మనం ఈ రోజు నుండి సో డిఎస్సికి సంబంధించి ప్రధానంగా సోషల్ కంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఇంపార్టెంట్ అయినటువంటి సిక్స్త్ టు టెన్త్ క్లాస్ ఏదైతే సోషల్ కంటెంట్ అనేది ఉందో ఆ సోషల్ కంటెంట్కి సంబంధించి సిక్స్త్ టు టెన్త్ క్లాస్లో ఉండేటువంటి లెసన్స్ని ఒక చాప్టర్ వైజ్గా ఆ చాప్టర్తో పాటు ఎంసీక్యూస్ అనేవి ప్రాక్టీస్ చేయడం అనేది జరుగుతుంది. సో మనకి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి లెసన్ విశ్వము అనేసి. సో డిఎస్సి కంటెంట్ చూసుకున్నట్లయితే D S C social content point of వ్యూలో ఖచ్చితంగా మనకి మన విశ్వం నుంచి ఒక క్వశ్చన్ అనేది యాక్సెప్ట్ చేయొచ్చు మనం. అయితే ఫస్ట్ ఈ విశ్వం అనేటువంటి లెసన్ మనం చూసుకున్నట్లయితే ఊహించలేనటువంటి అనేక అంశాలను కలిగి ఉన్నటువంటి విస్తారమైనటువంటి అంతరిక్షాలని ఇక్కడ ఏమంటామంటే విశ్వము అని అంటాం. ఎందుకంటే విశ్వం అంటే విశ్వంలో ఉండేటువంటి విషయాలపైన ఎన్నో శతాబ్దాల కిందట మనకి మొదలుపెట్టిన అన్వేషణని ఎప్పటి వరకు కూడా అందులో ఏ ఏ విషయాలు అనేవి అమరి ఉన్నాయి అనే అంశం తెలియదు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నామంటే అనేక అంశాలతో కలిగి ఉన్న విస్తారమైనటువంటి అంతరిక్షాలనే ఏమంటున్నామంటే విశ్వము అని పిలుస్తున్నాం. మరి ఈ విశ్వాన్ని తరచుగా కొంతమంది శాస్త్రవేత్తల అధ్యయనం ద్వారా మనకు తెలిసిన విషయాలు ఏంటంటే సూర్యుడు, గ్రహాలు, పాలపుంత అనే గ్యాలాక్సీ మరియు నక్షత్ర వీధులు అనేవి ఉన్నాయి. అంతేకాకుండా విశ్వం ఎంత పెద్దదో ఎవరికి కూడా తెలియదు. విశ్వవ్యాప్తి అనేది అనంతమైంది. అంటే ఎప్పుడో కొన్ని శతాబ్దాల కిందట సుమారుగా మనకు చూసుకున్నట్లయితే ఒక అణువు రూపంలో విశ్వం పుట్టుక అనేది జరిగింది. ఆ అణువు రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి విస్తరిస్తూనే ఉంది. ఎప్పుడో మనకి భూమి పుట్టిన నుండి ఎప్పటి వరకు కూడా విశ్వవ్యాప్తి అనేది మనకి ఉంటుంది. అందుకే విశ్వం అనేది అనంతమైంది అంటున్నాం. సో విశ్వాన్ని మనం యూనివర్స్ అని పిలుస్తాం కదా. మరి అటువంటి యూనివర్స్ యూనివర్సం అనేటువంటి ఒక లాటిన్ పదం నుండి ఆవిర్భవించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, యూనివర్స్ అనే పదం యూనివర్సం అనేటువంటి లాటిన్ పదం నుండి ఏర్పడింది.
సో దీని అర్థం ఏంటి అంటే మ్యాటర్ అని అర్థం. మ్యాటర్ అంటే ఇక్కడ ఏం అర్థం వస్తుందంటే మొత్తము పదార్థము. ఎందుకంటే విశ్వంలో మేము చెప్పాం కదా ఏముంటుందో తెలియదు, ఎప్పటి వరకు కూడా తెలియదు. కానీ కొంతమంది శాస్త్రవేత్తల అన్వేషణ ప్రకారంగా సూర్యుడు, గ్రహాలు, పాలపుంత, గ్యాలక్సీలు ఇటువంటివనే ఉంటాయి కాబట్టి సో మొత్తం పదార్థం మొత్తం పదార్థమే ఇక్కడ యూనివర్సం అంటున్నాం. సో ఇది ఒక లాటిన్ పదం నుండి పుట్టిందని గుర్తుపెట్టుకోవాలి. సో విశ్వం ప్రతి సెకండ్ కూడా డెబ్బై కిలోమీటర్ల మేర విస్తరిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. సో విశ్వం అనేది విస్తరిస్తుందని చెప్పాము, విశ్వము అనేది అనంతమైందని చెప్పుకున్నాము. సో అటువంటి విశ్వం అనేది ఒక అణువు రూపంలో పుట్టిందని చెప్పాము. సో అలా ప్రతి సెకండ్ కూడా ఒక డెబ్బై కిలోమీటర్ల మేర విస్తరిస్తుంది అని శాస్త్రవేత్తలు అంచనా వేయటం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, విశ్వం గురించి అధ్యయనం చేస్తున్నటువంటి శాస్త్రాన్ని ఖగోళ శాస్త్రము, ఆస్ట్రానమీ అని పిలవడం జరుగుతుంది. సో ఆస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రము, అంటే విశ్వం గురించి అధ్యయనం చేస్తున్నారు అని అర్థం. సో ఈ ఆస్ట్రానమీ లేదా ఖగోళ శాస్త్రానికి రష్యన్ లాంగ్వేజ్ లో, రష్యన్ పరిభాషలో కాస్మాలజీ అని, సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో ఆంగ్ల పరిభాషలో ఆస్ట్రానమీ అని పిలవటం జరుగుతుంది. సో కాస్మాలజీ అన్న, ఆస్ట్రానమీ అన్న, ఖగోళ శాస్త్రం అన్న మనకి ఏం అర్థం వస్తుందంటే విశ్వము అనే అర్థం వస్తుంది అని గమనించాలి. సో నక్షత్రాలు, గ్రహాలు, ఇతర సహజ ఖగోళ పదార్థాలను అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఖగోళ శాస్త్రవేత్త అంటారు. అంటే మీకు ఆల్రెడీ చెప్పాము, విశ్వంలో చాలా విషయాల గురించి అనేవి అన్వేషణ జరుగుతుందని. అలా అన్వేషించేటువంటి శాస్త్రవేత్తల్ని ఇక్కడ ఏమంటామంటే ఆస్ట్రనామర్ అని పిలుస్తున్నాం, లేదా ఖగోళ శాస్త్రవేత్తలు అని పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ ఏదైతే మీకు ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయో అవి కంపల్సరీగా మీ మైండ్లో అనేది స్టోర్ అయి ఉండాలి. సో అదే విధంగా చూసుకుంటే ఈ ఖగోళ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తారు కదా, మరి అలా ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఖగోళ శాస్త్రం పైన పరిశోధనలను ప్రారంభించినటువంటి దేశస్థులు ఇటలీ దేశస్థులు. ఆ ఇటలీ దేశంలో మొట్టమొదటి శాస్త్రవేత్త గెలీలియో. సో గెలీలియో అనేటువంటి పర్సన్ లేదా గెలీలియో అనే శాస్త్రవేత్త ఖగోళ శాస్త్ర పరిశోధనల్ని మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. మరి గెలీలియో ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే ఇటలీ దేశానికి చెందిన వ్యక్తి.
సో గెలీలియో ఈ ఖగోళ శాస్త్రాన్ని లేదా ఖగోళాన్ని అన్వేషణ కొరకు ఇతను ఒక పరికరాన్ని కూడా రూపొందించడం జరుగుతుంది. ఆ పరికరం పేరు ఏంటంటే టెలిస్కోప్ అనేసి అంటున్నాం. సో టెలిస్కోప్ ను కూడా రూపొందించిన వ్యక్తి ఎవరు అంటే ఇటలీ దేశానికి చెందినటువంటి గెలీలియో. అంతేకాకుండా ఆకాశంలో మొదటిసారిగా చూచినప్పుడు అనేక తెలియని అద్భుత దృశ్యాల్ని గమనించారు. దేని ద్వారా? టెలిస్కోప్ ద్వారా. అంటే ఈ టెలిస్కోప్ ను ఉపయోగించి ఒక్కసారిగా ఖగోళాన్ని చూచినప్పుడు అందులో అనేకమైన అద్భుత విషయాలు అనేవి ఉన్నాయని మొట్టమొదటిసారిగా చెప్పిన వ్యక్తి కూడా ఎవరు అంటే గెలీలియో అని గుర్తుపెట్టుకోవాలి. సో గెలీలియో కాలం నుండి, అంటే ఆయన కదా మొదటిసారిగా మనకు స్టార్ట్ చేశారు. సో ఆ అప్పటి నుండి ఈ రోజుటి వరకు, ఈ రోజు అంటే చూడండి రీసెంట్ గా మనకి సునీత విలియమ్స్ మనకి వెళ్ళారు కదా, అంటే ఎప్పుడో మొదలు పెట్టినటువంటి ఖగోళ శాస్త్ర అన్వేషణ అనేది సో ఎప్పటి వరకు మనకి ఏంటంటే అధ్యయనం చేయడం జరుగుతుంది. సో ఖగోళ శాస్త్రం గురించి రీసెర్చ్ అనేది గెలీలియో టైం నుండి సో ప్రెసెంట్ సునీత విలియమ్స్ వరకు కూడా అనేది మనకి ఎస్టిమేషన్ చేసి జరుగుతుందని చెప్పాలి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే విశ్వం యొక్క ఆవిర్భావము. సో యూనివర్స్, ఈ విశ్వం యొక్క ఆవిర్భావం గురించి ఇంతవరకు సరైనటువంటి అవగాహన అనేది ఏర్పడలేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అన్వేషిస్తున్నారు కానీ సో సరైనటువంటి అవగాహన విషయం ఇది ఖచ్చితంగా ఇదే అని ఎప్పటి వరకు కూడా ఎవరు నిర్ధారించలేకపోయారని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్, సో విశ్వం గురించి ఇంట్రడక్షన్ మనం గమనించుకున్నాం. సో ఇంట్రడక్షన్ లో ఏ ఏ విషయాలు మాట్లాడుకున్నామంటే విశ్వం యొక్క అటమాలజీ గురించి మాట్లాడుకున్నాం. చూడండి, అటమాలజీ అంటే ఇక్కడ ఏంటంటే అసలు ఆవిర్భావము, అసలు దానికి ఉండేటువంటి ఎనదర్ నేమ్స్ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేశాము. మొట్టమొదటిసారిగా దానిపైన ఎవరు అన్వేషణ స్టార్ట్ చేశారనేది మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు విశ్వం పుట్టుక గురించి మాట్లాడుతున్నాం. దాన్నే ఇక్కడ విశ్వ ఆవిర్భావం అంటారు. సో విశ్వం ఎలా ఆవిర్భవించింది, ఈ విశ్వ ఆవిర్భవన ఎట్లా చోటు చేసుకుంది అనేది ఇప్పుడు చూసుకున్నట్లయితే గుర్తుపెట్టుకోండి, మహావిస్ఫోటన సిద్ధాంతం. దీన్ని ఇంగ్లీష్ లో మనం బిగ్ బ్యాంగ్ థియరీ అని పిలవడం జరుగుతుంది. అంటే విశ్వం ఎలా పుట్టింది, విశ్వం ఏ విధంగా ఆవిర్భవించింది అని మొట్టమొదటిసారిగా ఎక్కువ మంది నమ్మిన సిద్ధాంతం ఏదంటే బిగ్ బ్యాంగ్ థియరీ. సో చాలా మంది అన్వేషించారు, చాలా సిద్ధాంతాలను రూపొందించారు, కానీ ఆమోదయోగ్యమైన సిద్ధాంతం ఏదైనా ఉన్నదా అంట అది బిగ్ బ్యాంగ్ థియరీ అంటున్నాం. మరి అటువంటి బిగ్ బ్యాంగ్ థియరీని ఎవరు రూపొందించారు, బిగ్ బ్యాంగ్ థియరీలో ఉండేటువంటి విషయాలు ఏంటి అనేది కూలంకుషగా ఇక్కడ మనం అన్వేషణ చేయడం జరుగుతుంది. సో విశ్వ ఆవిర్భావం, విశ్వ ఆవిర్భావం గురించి అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. ఎన్ని సిద్ధాంతాలు ఉన్నప్పుడు కూడా బిగ్ బ్యాంగ్ థియరీ యొక్క ప్రత్యేకత మాత్రం వేరు అని చెప్పొచ్చు.
అంతేకాకుండా ఈ థియరీ, బిగ్ బ్యాంగ్ థియరీ అనేది ఉంది కదా, విశ్వ ఆవిర్భావం గురించి చెప్తుంది. మరి దీన్ని మొట్టమొదటిసారిగా రూపొందించినటువంటి పర్సన్ ఎవరు అంటే జార్జిన్ లిమేటైర్ అనేటువంటి వ్యక్తి. జార్జిన్ లిమేటైర్ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క బెల్జియం దేశానికి చెందిన వ్యక్తి ఈ బిగ్ బ్యాంగ్ థియరీని రూపొందించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, గెలీలియో అనే వ్యక్తి ఇటలీ దేశానికి చెందిన వ్యక్తి. అతను రూపొందించింది ఏంటంటే ఖగోళ శాస్త్ర అన్వేషణ కోసం గెలీలియా అనే పరికరాన్ని రూపొందించడం జరిగింది. ఎవరు ఆ పర్సన్ అంటే మనకి చెప్పుకున్నాం కదా, ఈ యొక్క గెలీలియా అనేటువంటి పర్సన్, గెలీలియా అనే పర్సన్ టెలిస్కోప్ అనే పరికరాన్ని రూపొందించడం జరిగింది. జార్జిన్ లిమిటర్ అనేటువంటి బెల్జియం దేశానికి చెందిన వ్యక్తి విశ్వ ఆవిర్ ఆవిర్భావానికి సంబంధించినటువంటి బిగ్ బ్యాంగ్ థియరీ గురించి చెప్పడం జరిగింది. సో విశ్వం ఏదైతే ఉందో ఆ విశ్వం పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల క్రితం ఒక చిన్న అణువు నుండి ప్రారంభమై నేటికి విస్తరిస్తుంది. గుర్తుపెట్టుకోండి, విశ్వ ఆవిర్భావం అనేది ఇప్పటి వరకు పుట్టి thirteen point seven billion years అనేది కంప్లీట్ కావడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న అణువుగా ప్రారంభం ఇప్పటి వరకు విస్తరింది. చెప్పాం కదా, ఒక సెకండ్కు సుమారుగా డెబ్బై కిలోమీటర్లు అనేది మనం విశ్వవ్యాప్తి అనేది జరుగుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఒక చిన్న అణువు అంటే ఒక బంతిలా ఉంటుంది, అందుకే విశ్వం ఎలా అంటే గుండ్రంగా ఉంటుంది అంట, బంతి వలె ఉంటుంది. అటువంటి బంతిలా ఉండేటువంటి ఈ విశ్వంలో అనంతమైన ఉష్ణోగ్రత మరియు సాంద్రత అనేది కలిగి ఉంది. ఓకే, విశ్వంలో అనంతమైన ఉష్ణోగ్రత మరియు సాంద్రత అనేది కలిగి ఉంది. ఈ ఉష్ణోగ్రత వల్లే జీవి ఆవిర్భావము, జీవ ఆవిర్భావము జరిగిందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ అణువు యొక్క ఉష్ణోగ్రత మరియు సాంద్రత పెరిగి అది పేలిపోయి విశ్వమంతా చిన్న చిన్న ముక్కలుగా విసిరివేయబడింది. అంటే అణువు ఒక్కసారి ఏమైంది, బ్లాస్ట్ అయింది. అలా బ్లాస్ట్ అయింది దేనివల్ల? ఉష్ణోగ్రత మరియు సాంద్రత పెరగడం వల్ల. అలా బ్లాస్ట్ అయ్యి ఇలా విస్తరిస్తూ ఒక సెకండ్కి డెబ్బై కిలోమీటర్ల చొప్పున విస్తరించడం అనేది జరిగింది. ఫలితముగా అంటే ఏ విధంగా అయితే ఉష్ణోగ్రత సాంద్రత వల్ల ఒకసారి బ్లాస్ట్ అయిందని చెప్తున్నామో, పేలిపోయిందని చెప్తున్నామో, సో దీనివల్ల నక్షత్రాలు, గ్యాలాక్సీలు, గ్రహాలు, ఉపగ్రహాలు అనేటువంటి వస్తువులు ఖగోళ శాస్త్రంలో ఏర్పడ్డాయి. సో ఇప్పుడు మన వరకు మనం ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నాం కదా, ఏమైనా ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నాం? ఒక చిన్న అణువుల పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల కిందట పుట్టిన విశ్వము ఉష్ణోగ్రత సాంద్రత వల్ల ఒక్కసారి బ్లాస్ట్ అయిందని చెప్తున్నాం. అలా బ్లాస్ట్ అవ్వడం వల్ల విశ్వంలో నక్షత్రాలు, గ్యాలక్సీలు, గ్రహాలు, ఉపగ్రహాలు అనేవి ఖగోళ శాస్త్రంలో ఏర్పడ్డాయని చెప్తున్నాం. ఇలా ఏర్పడినటువంటి దీనినే విశ్వము అని పిలుస్తున్నాం.
అర్థమవుతుందా? ఇప్పుడు నేను ఇప్పటి వరకు ఎక్స్ప్లెనేషన్ చేశాను కదా, ఇలా ఆవిర్భవించింది, ఇలా విశ్వ ఆవిర్భావం జరిగింది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్పాను కదా. దీన్నే రూపొందించిన శాస్త్రవేత్త ఎవరంటే జార్జిన్ లిమేటర్ అనేటువంటి వ్యక్తి. సో ఇతను ప్రతిపాదించిన ఈ సిద్ధాంతమే బిగ్ బ్యాంగ్ థియరీ. ఆ బిగ్ బ్యాంగ్ థియరీ గురించి ఇప్పటి వరకు మనం మాట్లాడాం. ఇప్పుడు మరొక విషయం ఏంటంటే, ఖగోళ శాస్త్రవేత్తల యొక్క అంచనా ప్రకారంగా విశ్వంలో కనీసం నూట ఇరవై ఐదు బిలియన్ గ్యాలాక్సీలు అనేవి ఉన్నాయి. చూడండి ఎన్ని గ్యాలాక్సీలు ఉన్నాయో, వన్ ట్వంటీ ఫైవ్ బిలియన్ గ్యాలాక్సీస్ అనేవి ఉన్నాయి. సో ఒక గ్యాలాక్సీకి మరొక గ్యాలాక్సీకి మధ్య ఎంత డిస్టెన్స్ ఉంటుందంటే ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాల దూరం ఉంటుంది. ఈసారి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ గా దీన్ని చెప్పొచ్చు. గ్యాలాక్సీకి గ్యాలాక్సీకి మరొక దూరం ఎంత అంటే ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలు. సో తంబనాయిల్లో మీరు గమనించుంటారు, మన క్వశ్చన్ ఆన్సర్ అనేది ఇక్కడ దొరికింది, లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలను గుర్తుపెట్టుకోవాలి. మరి కాంతి సంవత్సరం అంటే ఏమిటి? కాంతి సంవత్సరం అంటే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, దూరాలను కొలిచేటువంటి ఒక పెద్ద యూనిట్ అని అర్థం. అంటే మనకి విశ్వంలో దూరాల్ని కొలవడానికి మనం వాడేటువంటి పరికరం, వాడేటువంటి ఒక రకమైనటువంటి కొలమానమే కాంతి సంవత్సరం. ఇప్పుడు చూడండి, మనం ఏదైనా ఒక దాన్ని కొలవడానికి స్కేల్ని, టేప్ని ఏ విధంగా అయితే భూమి మీద ఉపయోగిస్తామో అట్లనే విశ్వంలో ఒక వస్తువుకు మరొక వస్తువుకు లేదా గ్యాలాక్సీకి గ్యాలాక్సీకి మధ్య దూరాన్ని అనేది కొలవడం కోసం దూరాలను కొలుచుటకు ఒక యూనిట్ అనే దాన్ని ఇచ్చాం. ఆ యూనిట్ ఏంటి అంటే ఇక్కడ కాంతి సంవత్సరం అంటారు. మరి కాంతి సంవత్సరం అంటే ఏంటి గుర్తుపెట్టుకోండి, కాంతి ఒక సంవత్సర కాలంలో ప్రయాణించు దూరాన్నే కాంతి సంవత్సరం అంటారు. చిన్నప్పటి నుండి కూడా మనం నేర్చుకుంటున్నాం. సో కాంతి సంవత్సరం అంటే ఏంటంటే ఒక కాంతి అనేది ఒక సంవత్సర కాలం పాటు దూరాన్ని అంటే ప్రయాణించేటువంటి దూరాన్నే కాంతి సంవత్సరం అని పిలుస్తారు. మరి కాంతి సంవత్సరం ప్రకారంగా కాంతి ఒక సెకనుకు ఎన్ని లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది అంటే మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. సో కాంతి సెకనుకు మూడు లక్షల కిలోమీటర్లు అనేది ప్రయాణిస్తుందని గుర్తుపెట్టుకోవాలి. సో ప్రస్తుతం మనం నివసిస్తున్నటువంటి సౌర కుటుంబ వ్యవస్థ పాలపుంత అనే గ్యాలక్సీలో ఉంది. విశ్వంలో నూట ఇరవై ఐదు బిలియన్ల గ్యాలక్సీలు ఉన్నాయి కదమ్మా. ఈ నూట ఇరవై ఐదు బిలియన్ గ్యాలక్సీలో మన భూమి అనేది లేదా మన సౌర కుటుంబము అనేది ఏ గ్యాలక్సీలో ఉంది, ఆ గ్యాలక్సీ పేరు ఏంటి అంటే పాలపుంత అని గుర్తుపెట్టుకోవాలి. సో పాలపుంత అనే గ్యాలక్సీలో మనం ఉండడం జరిగింది. ఇది మనకి సెవెంత్ క్లాస్ లో విశ్వము అనేటువంటి లెసన్ లో సో సార్ట్ చేసి మీకోసం ఈ నోట్స్ ని రూపొందించడం జరిగింది.
సో మన క్లాసెస్ వినండి. మన క్లాసెస్ తర్వాత యాజ్ it ఈస్గా మీకు ఏదైతే స్క్రీన్ మీద అనేది ఇది కనిపిస్తుందో ఆ స్క్రీన్ మీద కనిపించే నోట్స్ మొత్తం కూడా మీకు మన యొక్క డిఎస్సి కోర్సులో కంటెంట్ మొత్తం కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో నోట్స్ అనేది జస్ట్ వన్ టైం రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి మేము రివిజన్ చేయలేము అంటే ఇయర్ ఫోన్స్ మీ దగ్గర ఉంటే చెవుట్లో పెట్టుకుంటూ ప్రశాంతంగా విన్నా ఆటోమేటిక్గా ప్రతి విషయం కూడా మీ మైండ్లో అనేది కూర్చుంటుంది. సో దీంతో మీకు డిఎస్సి అనేది విజయం సాధించగలరని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. Thank you, thank you for all.